నమస్తే, నేను మీ యాంకర్ హరిత. ఇప్పుడు నేను మాదాపూర్లోని neoskin క్లినిక్లో ఉన్నాను. neoskin క్లినిక్ గురించి ప్రత్యేకించి పరిచయం అవసరం లేదు. Advanced and latest trending treatments అన్నీ ఇక్కడ ఉంటాయి. నాతో పాటు ఉన్నారు senior consultant cosmetologist and neoskin MD doctor Padmavathi గారు. సో hairfall చాలా కామన్గా చూస్తున్న సమస్య. మరి hair ఫాల్కి కారణాలేంటి, hair ఫాల్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి, రీగ్రోత్ ఉంటుందా, తెలుసుకుందాం మాట్లాడి. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
చాలా కామన్గా ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం hairfall. జనరల్గా చెప్పండి, hair ఫాల్కి రీజన్స్ ఎలా ఉంటాయి?
hairfall అనేది మనకి డైలీ 80 to 100 hair fall అనేది నార్మల్. సో అంతకంటే ఎక్కువ గనక అయింది అంటే దాన్ని hairfall కింద కన్సిడర్ చేస్తాము. సో మనకి దాన్ని ఎలా గుర్తిస్తాం? సో మనకి నిద్రపోయి లేచిన వెంటనే మనకు పిల్లో మీద ఎక్సెస్ hair కనుక కనపడింది, లేదు దువ్వినప్పుడు కిందంతా మనకి ఫ్లోర్ మీద కనపడుతుంది, లేదు hair వాష్ అయిన తర్వాత మనకి బాత్రూంలో అక్కడక్కడ కనపడుతుంది. సో ఇవన్నీ ఎక్సెసివ్ hairfall. సో మనకి hair ఫాల్కి రీజన్స్ తెలుసుకోవాలి, ఎందుకు అవుతుంది అనేది. సో hairfall రీజన్స్ అనేవి మనకి మోస్ట్లీ అన్ని ఏజెస్లోనూ ఉండేది న్యూట్రిషనల్ కాజెస్. అంటే మనకి hair కి కావాల్సిన న్యూట్రిషన్ కరెక్ట్గా అందకపోవడం వల్ల, ఏదైనా డైటింగ్లో కానీ, లేకపోతే మనకి ఏదన్నా ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత కూడా మనకి hairfall ఉంటుంది. తర్వాత హార్మోనల్ రీజన్స్ ఉంటాయి, కెమికల్ hair డైస్. సో మనం ఇప్పుడు రెగ్యులర్గా ఆల్ కెమికల్ ట్రీట్మెంట్స్ వాడుతున్నాము. సో వీటన్నిటితో కూడా hair వీక్ అవుతుంది. సో వీక్ అయ్యి ఫాల్ అయిపోతుంది. సో వీటిని మనము ఒక ఫేజెస్ వైజ్ డివైడ్ చేసుకుంటాము.
కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా hairfall
hairfall అవుతుంది. దీంట్లో హార్మోనల్ ఇష్యూస్ మెయిన్లీ PCOD కానీ, లేకపోతే thyroid issues and testosterone levels ఎక్కువ ఉండడము, వీటన్నిటి వల్ల కూడా hairfall అవుతుంది.
అంటే hairfall అయితే చాలామంది, ముఖ్యంగా లేడీస్ చాలా బాధపడిపోతుంటారు. ఇంకా అబ్బాయిల్లో కూడా ఆ బాధ ఉంటుంది అనుకోండి. సో వాళ్ళకి ఏంటి ఆప్షన్స్? మళ్ళీ hair రీగ్రోత్ రావడానికి అవకాశం ఉంటుందా? మీ దగ్గర neoskinలో ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి?
hair సైకిల్ చూసుకుంటే గ్రోత్ సైకిల్లో సో కొన్ని hair ఎనాజెన్ ఫేజ్లో ఉంటాయి, కొన్ని టీలోజెన్ ఫేజ్లో ఉంటాయి, కొన్ని కెటాజెన్ ఫేజ్లో ఉంటాయి, అంటే ఫాలింగ్ స్టేజ్లో. సో ఈ టీలోజెన్ ఫేజ్లో ఉన్న hair రెస్టింగ్లో ఉంటుంది. సో ఈ రెస్టింగ్ ఫేజ్ని మనం స్టిమ్యులేట్ చేయాలంటే మనము కొన్ని న్యూట్రిషన్ కానీ ప్రాపర్ న్యూట్రిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మనకి బ్లడ్ సప్లై ఇంక్రీజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఊడిపోయిన hair ని మళ్ళీ రీగ్రో చేయాలనుకుంటే ఆండ్రోజెన్స్ అంటే ఏమైనా మనకి హార్మోన్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, సో వాటిని మనం తగ్గించాల్సి ఉంటుంది. సో వీటన్నిటిని రూట్ లెవెల్లో మనము కనుక కరెక్ట్గా మనం యాక్ట్ చేస్తే మనకి రీగ్రో అనేది సాధ్యం అవుతుంది.
అంటే మీ దగ్గర ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి?
3 వెరైటీస్ ఆఫ్ hair ఫాల్ని మనం చూడొచ్చు. దాంట్లో మనము చూసేది రెగ్యులర్గా చూసేది టీలోజన్ ఎఫ్లూవియం అంటాము. And second one is alopecia areata. దీంట్లో ప్యాచీ hair లాస్ ఉంటుంది, పేను కొరుకుడు అంటారు. సో ప్యాచీ hair లాస్ ఉంటుంది. ఇంకొకటి ఆండ్రోజెనిక్ ఎలోపేషియా. ఈ ఆండ్రోజెనిక్ ఎలోపేషియాలో మనకి హార్మోన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఈ హార్మోన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని మనము తగ్గించాల్సి ఉంటుంది. సో ఈ రూట్ కాజ్ చూసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. అలాగే ఎలోపేషియా ఏరియాటాకు వచ్చినప్పుడు మనం కొంత స్టిరాయిడ్స్ కానీ కొంచెం ఆ స్టిమ్యులెంట్స్ కనుక ఇస్తే ఆ ప్యాచ్లో మళ్ళీ hair వస్తుంది. అలాగే మనకి టీలోజన్ ఎఫ్లూవియంకి వెళ్ళినప్పుడు దానికి రెగ్యులర్గా మనం చేసేవి PRP treatments, growth factor PRPs, so stem cells.
అంటే ఊడిన hair మొత్తం తిరిగి వస్తుందా మ్యామ్?
మొత్తం వస్తుంది. ఏదైతే వీక్గా ఉన్నాయో కొన్ని డెడ్ అవుతాయి.
ఓకే.
కొన్ని డెడ్ అయినప్పుడు ఇప్పుడు మోస్ట్లీ మనకి ఆండ్రోజెనిక్ ఎలోపేషియాలో ఎక్కువ రూట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి డెడ్ అయిపోతాయి. సో ఆ ఏరియా మొత్తం స్మూత్ అవుతుంది, రూట్స్ ఉండవు లోపల. సో అటువంటి వాటిలో మనము మళ్ళీ రీగ్రో అనేది కుదరదు రూట్స్ లేనప్పుడు. సో ఆ రూట్స్ని మనము కొన్ని రూట్స్లోంచి వన్ hair వస్తూ ఉంటుంది. అలాంటి వాటిల్లో మనం స్టెమ్ సెల్స్ అనేవి ఇచ్చినప్పుడు రూట్స్ దాంట్లో hair మల్టిప్లై అవుతుంది.
ఓకే.
సో అదొకటి. మనకి స్మూత్గా అయిపోయి రూట్స్ కనుక డెడ్ అయిపోయి ఉంటే మాత్రము మనకి hair ట్రాన్స్ప్లాంట్ అనేది మనం సజెస్ట్ చేస్తాము.
hair ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మీ దగ్గర ఉంది.
అవును, ఎస్ ఎస్ ఎస్
అంటే బాల్డ్ హెడ్కి పరిష్కారం కూడా ఉంది. hair ఫాలే కాదు, బాల్ హెడ్కి కూడా ఇక్కడ neoskin లో శాశ్వత పరిష్కారం, అంతేనా?
ఉంది ఉంది. సో మన ఓన్ hair రూట్ లెవెల్లో తీసి మళ్ళీ ప్లాంట్ చేస్తాం.
అవును. ఓకే.
సో ప్లాంట్ చేసినప్పుడు నార్మల్గా పెరుగుతుంది.
అంటే ఎంత టైం పడుతుంది hair రీగ్రోత్ మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాక hair రీగ్రోత్ అవ్వడానికి?
సో ఈ టీలోజన్ ఎఫ్లూవియం స్టేజ్లో అయితే 3 మంత్స్కి మనకి నార్మల్ hair మనకి బయటకు వచ్చేస్తుంది. సో మనకి గ్రోత్ కూడా రెగ్యులర్గా ఒక 1 ఇంచ్ వరకు మనకు కనపడుతుంది 3 మంత్స్లో. అదే కనుక మనకి ట్రాన్స్ప్లాంట్స్కి వెళ్ళినప్పుడు మనకి 6 to 8 మంత్స్లో మనకి hair కట్టింగ్ చేసుకునేంత hair అనేది వస్తుంది.
ట్రీట్మెంట్ అవుట్కమ్ ఎలా ఉంటుంది?
సో అవుట్కమ్ అనేది మనకి telogen effluvium stages easy to correct, ఎక్కువ న్యూట్రిషనల్ లేకపోతే చిన్న చిన్న కాజెస్ కాబట్టి. అదే ఆండ్రోజెనిక్ ఎలోపేషియాలో వచ్చినప్పుడు రూట్ కాజ్ని కనుక కరెక్ట్ చేసుకుంటే మనకి గుడ్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాము, చేసినప్పుడు కూడా నార్మల్గానే hair రిగ్రో అయిపోతుంది. మనకి ఎక్కడైతే ఆల్మోస్ట్ 20% ఆఫ్ hair డెడ్ అవుతుంది, మనం ఏదైతే ప్లాన్ చేస్తామో రూట్స్, మిగిలిన 80% we can grow.
జుట్టు ఊడుతుందని బాధపడిన అవసరం లేదు, బట్టతల వస్తుందని బాధపడిన అవసరం లేదు.
Yes
అన్నిటికీ పర్మనెంట్ సొల్యూషన్ neoskin లో ఉంది. ఒకసారి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని చూడండి అంటారు, అంతేనా?
yes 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 and budget friendly treatments like yes అవైలబుల్ ఉంటుంది.
me budget friendly, అందరికీ అవైలబుల్గా ఉంటుంది.
మనకి ఇప్పుడు రెగ్యులర్గా చేసే పిఆర్పీస్ కానీ గ్రోత్ ఫ్యాక్టర్స్ కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అలాగే ట్రాన్స్ప్లాంట్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సో అందరూ అవైల్ చేసుకోవచ్చు ఇవన్నీ.
12 ఇయర్స్ అవుతుంది అనుకుంటా కదా మ్యామ్?
ఎస్,
9 బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ ఉన్నాయి?
మనకి సికింద్రాబాద్లో ఉంది, దిల్సుఖ్ నగర్, మాదాపూర్, మదీనాగూడ, కూకట్పల్లి, బంజారా హిల్స్, కొంపల్లి.
సో 9 బ్రాంచెస్లో ఎక్కడికైనా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వెళ్ళచ్చు, సేమ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఇంకోటి, జుట్టు కొందరికి బై బర్త్ కొందరికి పలుచగా ఉంటుంది, కొందరికి తిక్కగా ఉంటుంది. ఆ పలుచన ఉన్న వాళ్ళకి ఏమైనా సొల్యూషన్ ఉందా మీ దగ్గర? అలా ఏమన్నా ఉంటుందా?
మనకి ఆల్రెడీ రూట్స్ అనేవి థిన్గా ఉంటాయి అనుకోండి, మనం మైక్రో పిగ్మెంటేషన్ చేస్తాం. మైక్రో పిగ్మెంటేషన్ అంటే కొంచెం థిన్గా మనకి hair skin కనపడుతూ ఉంటుంది. వాళ్ళకి అది మాస్క్ చేయడానికి మైక్రో పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్ అనేది చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ జెనెటిక్గా మీకు hair లేదు అన్నప్పుడు మనకి దాన్ని రూట్స్ని మనం మల్టిప్లై చేయలేము, దాని రూట్స్ని మళ్ళీ చేయలేము. వాళ్ళకి ఒకవేళ hair డోనర్ ఏరియా కరెక్ట్గా ఉంటే మళ్ళీ ఫ్రంట్ తీసుకొచ్చి మళ్ళీ hair పెడతాము. మనకి ఫోర్ హెడ్ కనుక వెనక్కి ఉంటే అలా లేదు అనుకుంటే మనం మైక్రో పిగ్మెంటేషన్ చేసి ఒక డెన్సిటీ అనేది ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తాం మనం.
ఓకే, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఈ ట్రీట్మెంట్స్ వల్ల?
ఏది ఉండదండి.
ఏది ఉండదు. హ్యాపీగా జుట్టు పలచనున్న వాళ్ళు, బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళు, జుట్టు ఊడిపోతున్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా మీ దగ్గరికి రావచ్చు.
ఎవరైనా
అంతేనా?
ఎస్ అండి.
Thank you doctor Padmavathi గారు. మీకు గనక hair ప్రాబ్లమ్స్ ఉంటే neoskin ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.